బ్రెడ్ హల్వా తయారు చేసే విధానము: ముందుగా బ్రెడ్ని తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టుకొని అందులోకి నెయ్యి వేయాలి. నెయ్యి వేసిన తర్వాత బ్రెడ్ ముక్కలను బాణలీలో వేసుకొని బ్రౌన్ అయ్యేంత వరకు వేయించాలి. వేయించిన తర్వాత ఒక బౌల్ పెట్టుకొని అందులోకి నీరు పోయాలి. నీరు వేసిన తర్వాత చక్కెరని వేయాలి. నీళ్లు పాకం వచ్చేంత వరకు బాగా మరగపెట్టాలి నీటిని. తర్వాత దింపుకోవాలి. తపిల్లోకి వేయించుకున్న బ్రెడ్ ముక్కలను వేయాలి. తర్వాత యాలక్క బుడ్ల పౌడర్ వేయాలి. కొని అందులోకి నెయ్యి వేయాలి. నెయ్యి వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని దాంట్లోకి వేసుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ అన్ని బ్రౌన్ కలర్ అయిన తర్వాత వీటిని దింపుకున్న వాటి డ్రై ఫ్రూట్స్ని బ్రెడ్ హల్వాలోకి వేయాలి. Bread halwa ready.